ఎక్కడ ఎతికినా ఎన్ని ఎతికినా అవినీతి లేకుండా లేదు ఆయన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అంటే, ఇక్కడ రెండు వందల పద్దెనిమిది మందికి పట్టాలు ఇస్తే ఓన్లీ ఎనభై తొమ్మిది మందికి ఇచ్చి మేము పిటిషన్ పెట్టిన తర్వాత ఆర్డీఓ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ పట్టాలు ఆపేసి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి పారేశారు. ఆ వైసీపీ నాయకులు ఒక్కోరు ఐదారు పంచుకొని వాళ్ళు అమ్ముకున్నారు. అది పరిస్థితి. ఎక్కడికి ఏ ఊరికి పోయినా ఇళ్ల పట్టాల్లో అవినీతి, ఆ మట్టిదోలి లెవలింగ్ చేయటంలో అవినీతి, పట్టా పొలాలు కొని జగనన్న కాలనీ అని చెప్పి ఎకరా పదిహేను లక్షలు కట్టుకొని ముప్పై లక్షలు నలభై లక్షలు లెవలింగ్ చేయకుండా లెవలింగ్ చేసినట్టు. ఇప్పుడు ఆ చిట్టేపల్లి తిప్ప చూసాం కదా, దాన్ని ముందు ఆ కొండని తిప్ప తగ్గించి ఇల్లు కట్టి ఆ గ్రావెల్ అమ్ముకున్నారు. మళ్ళీ గ్రావెల్ ఎనిమిది కిలోమీటర్ నుంచి తోలినట్టు పెట్టుకున్నారు. ఇటువంటి వాళ్ళు రోజు కారు కూతలు కోస్తుంటారు ఆడ కూర్చొని. కారు కూతలు చేసిందంతా దోపిడీ. ఒక పుస్తకం రాయాలా ఆయన గురించి, ఒక బుక్ రాయాలా చాలదు, మినిమం వంద పేజీలు కావాలా ఆయన చేసిన దుర్మార్గాలు, దోపిడీ. అందుకని కొంచెం ఈ ఈ క్లోజ్ చేసుకొని కూర్చుంటే ఉంటుంది గౌరవం. రోజు నోరు బారేసుకోవాలంటే మా వాళ్ళకేం నోర్లు లేక కాదు, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చోళ్ళ చేత అంతా మాట్లాడిస్తున్నావు. రెండు వందల నాలుగు రోజులు ప్రపంచానికి కనపడినోడివి, రెండు వందల నాలుగు రోజులు నువ్వు నీవు కూడా మాట్లాడాలా సొసైటీలో? రమ్మనేది పారిపోయేది, రమ్మనేది పారిపోయేది, సిగ్గుండాల.